ఓటర్ మహాశయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్లు, జై భీమ్. మన పరిస్థితులు భారత దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఆయా పార్టీలకు మనము ఓట్లు వేసింటాము. అయితే మన వాళ్ళు చూస్తుంటే తెలుస్తుంది ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అని. ఎందుకంటే వారు ఇచ్చే ఐదు వందలు బీరు బిర్యానీలకి మన విలువైన ఓటుని అమ్ముకోవడం వల్లనే మన వీధుల పరిస్థితి, కాలువల పరిస్థితి ఇలా ఉంది అనేసి మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఒక్కసారి మన ఓటుని మనం వేసుకొని మన వాడలు మనము అభివృద్ధి చేసుకోవాలనేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇకపోతే మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల కన్నా ముందు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగినప్పుడు అప్పటికే మన రాష్ట్రం విడిపోయింది. విడిపోతే ఆ వెంటనే ఎన్నికలు రావడం, రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగేటప్పుడు చాలా మంది మాట్లాడుకున్న విషయం ఏమిటంటే టీడీపీ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు చాలా తెలివైనడు, IT తీసుకువస్తాడు, ప్రత్యేక హోదా తెస్తాడు, మంచి రాజధాని కడతాడనేసి మనమందరము ఆయనకి ఓటు వేశాం. అంతే కదా వేసింది మనం ఇప్పుడు కదా. మన వాడలు బాగా లేకున్నా పర్లేదు, మన కాల మన రోడ్లు బాగా లేకున్నా పర్లేదు, మన పిల్లల చదువు ఏమైనా పర్లేదు, మనకు వైద్య సదుపాయాలు ఏమైనా పర్లేదు, కానీ ప్రత్యేక హోదా తెస్తాడు, అదేవిధంగా రాజధాని అద్భుతంగా నిర్మిస్తాడనేసి ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన వెంటనే తను చేసినటువంటి పనులు ఏమిటంటే, ముందుగా తన పైన ఉన్నటువంటి కేసుల్ని రక్షించుకోవడానికి కేంద్రం దగ్గర తన తల తాకట్టు పెట్టినట్లు మన ఆంధ్రప్రదేశ్ని కూడా తీసుకెళ్లి వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేశాడు. అలాంటి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా ఎలా తెస్తాడని మనము నమ్మినామో మనకు తెలియదు. అదేవిధంగా చాలా సంక్షేమ హాస్టల్స్ చిన్న పిల్లల కోసము మనము ప్రత్యక్షంగా మనము సాక్షిగా చూడాలంటే చాలామంది మార్లమడి గ్రామం నుంచి అర్ధగేరిలో చదివిన పిల్లలు చాలా మంది ఉండొచ్చు నాకు తెలిసి. అర్ధగిరి హాస్టల్ దాదాపుగా తొంభై లక్షలు ఖర్చు పెట్టి బిల్డింగ్ కట్టిన దాన్ని బంద్ చేయించినాడు. కొక్కరచేడులో ఉన్నటువంటి హాస్టల్ని బంద్ చేయించినాడు. ఇట్లాంటివి రెండు వందల యాభై నుంచి మూడు వందల హాస్టల్స్ బంద్ చేయడం జరిగింది. అలా బంద్ చేయడం వల్ల మనము మిడిల్ క్లాస్ మధ్య తరగతి కుటుంబంలో చాలా మంది మనం ఉండేది. మనకు ఇప్పుడిప్పుడే తెలుసు చదవంటే ఏంటి, మన పిల్లల్ని చదివిపియాలా, అది ఎంతైనా డబ్బు ఖర్చు అయినా పర్లేదు మేము చదివిపియాలా అనే ఆలోచన మనకి ఇప్పుడు వచ్చింది. రాజ్యాంగం గురించి కూడా మనం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనకు తెలియదు రాజ్యాంగం అంటే ఏమి, అది చట్టం అంటే ఏమి, దాంట్లో ఎట్లా చేయాలి, పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళాలి, ఎంఆర్ ఆఫీస్కి ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడిప్పుడే వెళ్తున్నాం. గత పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి మనకు తెలిసి ఉంటుంది. ఇప్పుడిప్పుడే మనకి ఇంకా రాజ్యాంగంపై అవగాహన కలుగుతున్న సందర్భంలో రాజ్యాంగాన్ని తీయాలనేసి ఆలోచన చేసినటువంటి కుట్రపూరితమైన బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి ఓటు వెయ్యాలో లేదనేది మీరే ప్రశ్నించుకొని ఇప్పుడు ఓటేయండి. తర్వాత మనము ఆ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయిపోయినాడు, ప్రత్యేక హోదా తీసుకొచ్చే దాంట్లో ఫెయిల్ అయినాడు, రాజధాని కట్టడంలోనూ ఫెయిల్ అయిపోయినాడు, పోలవరం ప్రాజెక్ట్ కట్టడంలోనూ ఫెయిల్ అయినాడు, విద్యార్థులకి విద్యను ఉచితంగా అందించడంలోనూ ఫెయిల్ అయిపోయినాడు. అన్నా క్యాంటీన్ అనే పేరు పెట్టేసి దాని మీద అందరినీ ఫోకస్ చేపించి తను చేయడం దోపిడంతా చేసేసినాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను అనేసి ప్రచారంలోనూ ఊదర కొట్టుకొని గెలిచాడు. గెలిచాక ఏం చేసినాడు, తన పేరు మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు, ఈడీ కేసులు కొట్టించుకోవడానికి లేకపోతే భయపడే ఒక్కసారి కూడా అమిత్ షాతో కానీ బీజేపీ ప్రధానమంత్రి అయినటువంటి మోడీతో కానీ ఎవరి దగ్గర కూడా పోయి రాజధాని మాట కూడా మాట్లాడలేదు ఇప్పటి వరకు. అలాంటి వ్యక్తులకి మనం ఓటు వేస్తే మనకి ఎలా వస్తుందనేసి ప్రతి ఒక్కరిని మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్న వాళ్ళు మన రాష్ట్రాన్ని పరిపాలించే వాళ్ళు. ఎనభై ఐదు శాతము ఎస్సీ బీసీలు ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి మనం పాలకులు కాకుండా ఐదు శాతం ఉన్నటువంటి అగ్ర నాయకులు పీఠాలు కూర్చున్నారు. ముట్టుకోవడానికే ఇష్టపడలేనటువంటి నాయకులు మన గురించి అసెంబ్లీలోన మన సమస్యల గురించి మాట్లాడతారని నమ్మి ఓటేస్తాం మనం. ఒకసారి మీ ఆత్మతో పరిశీలన చేసుకోండి, మీ ఆత్మను మీరే ప్రశ్నించి ఓటు చేయండి, అంతేకాని గుడ్డిగా మాత్రం వేయొద్దండి. అనేది ఒక అమ్మ అన్నట్టు. అమ్మాయి అంటే మన అమ్మ వెళ్ళేటప్పుడు తాగొచ్చుడా, డబ్బులు పని చేయవాడా, చదువుకున్నాడా, అబద్ధం నిజమా, అన్ని ఓటు కూడా అట్లాంటిదే. ఒక ఎమ్మెల్యేని ఎన్నుకుంటున్నామంటే ఓటు కూడా అలాంటి వ్యక్తిని మంచి వ్యక్తి అయి ఉండాలి. మనం పెళ్లి కొడుకు ఏవైతే మనం ఆలోచిస్తామో అలాగే ఉండేట్లా ఎమ్మెల్యే ఎన్నుకోవాలి. మనకు ఓటు హక్కు తీసుకొచ్చినాడు. అందరూ అంబేద్కర్ ఓటు హక్కు మీకు ఎన్నో సార్లు జయంతి కార్యక్రమం చెప్పింటారు, అన్నా మన ఓటు హక్కు ఉంది ఎట్లొచ్చింది అది కదా, ఓటు హక్కు ఎట్లా వచ్చింది అంబేద్కర్ మనకు ఒకటే ఇచ్చినాడా? చాలా మంది అంటుంటారు మీకేమబ్బా ఎస్సీ ఎస్టీలో అంబేద్కర్ ఉన్నా, అంబేద్కర్ ఎస్సీ ఎస్టీ ఒకటే, ఎస్సీ బీసీ నాయకులు కూడా దేశంలో ఇరవై ఒక్క సంవత్సరాలు ప్రతి పురుషుడు కుండాడు పొందిన ఎవరిని కానీ సమానమైన ఓటు హక్కు తీసుకొచ్చినాడు. కానీ కొడుకు అనిల్ ఎవరు వేసినా అదే మనం అమ్ముకునేవాడు కూడా ప్రధానమంత్రి కావాలనే సాక్షాత్తు దాన్ని మూడే చెప్పచ్చు మనం. ఈ అమ్ము కూడా ఓటు హక్కు ప్రధానమంత్రి కాబట్టి ఇలాంటి అద్భుతమైన మనం ఏం ఐదు వరకు ఎవడో ఉప్మా చేసే వాని దగ్గర ఉప్మాకి కొట్లాడి ఇలాంటి పరిస్థితుల్లో అంబేద్కర్ మనం ఘనమైన నివాళిని మనం ఎట్లా చెప్పాం కదా. కాబట్టి మనము నిజమైన నిజమైన నివాళి కావాలంటే ముందుగా నీ ఓటు నువ్వు వినుకొని రాజ్య పరిపాలనప్పుడే అంబేద్కర్ యొక్క ఆత్మ వస్తుంది, అంబేద్కర్ నిజమైన అందుతుంది. అది అంబేద్కర్ అడుగు జాడల్లో మేము వెళ్తాం. జయంతి రోజు పూలదండ కాకపోతే అవి కాదన్న మనకి కాదు, ముందు మన రాజ్య పాలకులు కావాలని కలలు కాడు. రాజశేఖర్కి కోటి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసి నా రాజ్యం నిలబడాలంటే నిలబడాలి కదా. చంద్రబాబు మా కొడుకులు రాకపోయినా అతను నిన్నాడు. మరి మీరు కూడా అంబేద్కర్ వారసులు మేము చెప్పుకునే వాళ్ళము. మనం ఏం చేద్దామన్నా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకున్నాం. కనీసం మనలో నిజంగా జ్ఞానం ఉన్న వాళ్ళైనా అయితే తప్పకుండా మన ఓటు మనం వేసుకోవాలి. భారత రాజ్యాంగం కాల రాసిపోతుంది. మీరు సోషల్ మీడియాలో చాలా చోట్ల చూసి ఉంటారు. భారత రాజ్యాంగాన్ని తీసేస్తాం మేమని బహిరంగంగా చాలా మంది బీజేపీ నాయకులు చెప్తున్నారు. మూడు వందల డెబ్బై సీట్స్ భారత రాజ్యాంగాన్ని తీసేస్తాం, మనవాదాన్ని తీసుకొస్తాం, ఎక్కడ అక్కడే తన అణగదొక్కుతాం, ఎవడు ఎక్కువ అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు. అయినా మనం మేల్కోవడం లేదు. ఇంకా జెండా పట్టుకొని ఏ వైసీపీ టీడీపీ ఒకసారి టీడీపీ వేసినా వైసీపీ వేసినా ఏ పార్టీకి వేసినా కూడా బీజేపీ ఎందుకు వాళ్ళు కేసులతో వాళ్ళు ఒక్కొక్కడి మీద నూట యాభై రెండు వందల కేసులు వాళ్ళు ఆ కేసు పూర్తి చేసుకోలేక మనకి ఎదురు లేక వాళ్ళు ఏం చేస్తున్నారు, మన నిధులు మన వాడు అభివృద్ధి చేయాలని ఎస్సీ ఎస్టీ సభలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకొని తన స్వలాభం మన వీధులు ఇట్లా చేసినాడు. మన వీధి రోడ్లు కాలువలు లేకుండా మనము మనము నుండి వెళ్ళి రోడ్డు కూడా వేయలేనటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది. ఒక్కసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకు పరిస్థితులు వస్తున్నాయి? ఇప్పటికీ మన భవిష్యత్తు మన పిల్లలు కన్నీళ్ళుంటేనే చేస్తాం. మన పుట్టిన ఏం మాట్లాడడం, అరే ఇది చేయాలా అది చేయాలి, చిన్న బైక్ తీసుకురావాలా, మిత్రల పెద్దోడైనాగా అది కావాలి ఇది అని కలుగుంటావే. కనీసము నీవు పిల్లని భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటేయాలి. కాబట్టి భారత రాజ్యాంగమే బహుజన సమాజ్ పార్టీగా మేము ఏనుగు గుర్తుని తీసుకొని మీ గ్రామం నేను అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సమాజ్ పార్టీలో పోటీతో బహుజన్ సమాజ్ పార్టీతో ఏనుగు గుర్తు తప్పకుండా ఏనుగు ఓటు గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున తెలియజేస్తున్నాం. జై జై.